ఇక ఈ తర్వాత మన రాజన్న, అసలు ఈయన తప్పే లేదండి. పార్టీ ప్రభుత్వం కంటే నాకు ప్రజలే ముఖ్యం, శబాష్ అనాలే, నిజంగా శబాష్ అనాలే. రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాట సరే, ఆయన భారతీయ జనతా పార్టీలో ఉన్నారు, ఆయన దగ్గర వేలు బ్రతిమాలిల్లా దండం పెట్టిల్లా ఇక ఏం చేసిల్లా అనేది ఆ నాలుగు గోడలకే తెలుసు, ఆ లైట్లకి అక్కడ జరిగిన ఎపిసోడ్ ఆ గదికే తెలుసు. ఆయన మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి రమ్మన్నారు. అసలు ఆయన వస్తా అన్నాడా? రానన్నాడు. ఆయన మానాన ఆయన పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఆయన పని చేసుకుంటున్నాడు, పోతున్నాడు, ఆయన పని ఆయన చేస్తున్నాడు. ఆయనకి ఏం చేసిల్లు వీళ్ళు? పొయ్యిలు కాంగ్రెస్కు తీసుకొచ్చారు. కాంగ్రెస్కు తీసుకొచ్చే ముందు రాజగోపాల్ రెడ్డికి ఏం చెప్పిల్లట తెలుసా? అన్నా నీకు మినిస్టర్ ఇస్తా అన్నారట. అసలు రాజగోపాల్ రెడ్డి ఏం అడగలేదట. అరే భయ్ నన్ను కాంగ్రెస్కి ఎందుకు రమ్మంటారు, ఏం కాదంటే ఏ కేసీఆర్ మీద వ్యతిరేకత ఉన్నదన్నా కాంగ్రెస్లో నిలుసుంటే నువ్వు ఇట్లా గాలిలో వెళ్తాం గాలిలో గెలుతాం అంటే బాబు మునుగోడులో నేను గెలిచిండ్రా బాబు, నేను ఎక్కడికి పోలే, మునుగోడు నియోజకవర్గం నేను నల్గొండ జిల్లాలో నేను ఏడున్నా గెలుస్తా అని చెప్పిండట రాజగోపాల్. సరే మొత్తానికి రాజగోపాల్ రెడ్డిని పార్టీకి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒకసారి మనం మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం అధికారంలోకి రావడానికి పనిచేసిన కార్యకర్తలంతా ఇప్పటి బిక్కుబిక్కుమంటూ ఆర్తనాదాలు చేస్తారు. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. నిజానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని వాళ్ళ దగ్గర ఉన్న ఐదు రూపాయలను ఛాయలు దాగి సమోసాలు తిని జెండాలు పట్టి రోడ్ల మీద తిరిగిన వాళ్ళందరూ వాళ్ళ జీవితాలు అట్లనే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ బాసటగా రాజగోపాల్ రెడ్డి నేను ఉంటా, నాకు నాకు నియోజకవర్గం నా ప్రజలు నాకు ముఖ్యం, నాకు ఈ రాజకీయం ఈ పదవులు ఇవన్నీ అవసరం లేదని చెప్పేసిండు. కరాఖండి మొదటి తిరుగుబాటు బాహుట. అధికార పార్టీలో ఉన్న ప్రజల పక్షానే ఉంటా, పదవి అంటే కిరీటం కాదు బాధ్యత. ఇది అందరికీ సోయింటే బాగుండే రాజన్న. నేనేమంటున్నానంటే పదవి అంటే కిరీటం కాదు బాధ్యత అనేది అందరికీ సోయి ఉంటే బాగుండు అనేది నేను నా యొక్క ప్రజల ఒపీనియన్ కాదు, పర్సనల్ ఒపీనియన్. ఎందుకు అంటే పదవి అంటే బాధ్యత అనేది చాలామందికి సోయి లేదు. అందుకే రాజన్నను హోమ్ మినిస్టరో, విద్యాశాఖ మంత్రో, IT municipal శాఖ మంత్రి, ఇంకేమైనా ఖాళీలు ఏదో ఒకటి పెద్ద పదవి హోమ్ మినిస్టర్ వేయాలి రాజన్నకి, ఇత్తనే సెట్ అయితే. ఆ ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఎందుకు మార్చారో ప్రజలకు చెప్పి ఒప్పించాలి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రాజగోపాల్ రెడ్డి పోరాటం కరెక్టే, వంద శాతం కరెక్టే, ప్రజల పక్షాన నాకు ప్రజలే ముఖ్యమన్నాడు. కానీ ఈ దొంగలు ఉంటారు చూడు, పది మంది ఎమ్మెల్యేలు ఏ కనబడ్డరా నన్ను ఉన్నారే, ఓ ఉల్లా ఉన్నారా ఈడ మీరు పది మంది నన్ను ఉన్నారా? లేరే, ఇజ్జలు తప్పించుకుంటారు, తిరుగుతారు, ఎన్ని రోజులు తిరుగుతారో తిరుగు, రాజీనామాకైతే రెడీగా ఉండరు. ఆ పది మంది ఎమ్మెల్యేల లెక్క కాదు ఈయన. పదవి ఇయ్యలేదని పార్టీ మారడు, పదవి ఇవ్వలేదని రాజీనామా చేసుడు అది కాదు. అక్కడ ఈ ప పార్టీ మారిన పది మంది ఉన్నారు చూడు, బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తొలి రోజులలోనే కూడా అక్కడ ఏదో బెల్లం గడ్డలు ఉన్నాయి, ఈగలన్నీ ఆల్తానే, మళ్ళీ నేను ఆలకపోతే నా బెల్లం ఎవడు తింటాడో, ఎవడు దొబ్బిపోతాడో, ఏడ పట్టుకొని పోతారో అన్నట్టుగా ఎట్లున్నారో గట్ల పోలే. రాజన్న ఏమన్నాడంటే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకటే మాట చెప్పిండు, ప్రజల పక్షాన నిల్చుంటా, ప్రజల కోసం నిలబడతా, ప్రజల పక్షానే ఉంటా. ఆ ట్రిబుల్ ఆర్ అలైన్మెంట్ సంగతి ఏంది అన్నాడు. ట్రిబుల్ ఆర్ అలైన్మెంట్ ఎవల భూముల కోసం, ఎవల ఫామ్ హౌస్ల కోసం, ఎవరి కోసం, ఎవరి భూముల రేట్లను పెంచడానికి అది మార్చిల్లు అలైన్మెంట్ అయినా అడుగుతున్నారు. సరే, మీరు మార్చిల్లు, ముఖ్యమంత్రి గారు ఆ బాధితులతో ముఖాముఖి కార్యక్రమాన్ని పెట్టి వాళ్ళ చేతిలో మైకి పెట్టి మీకు ఎందుకోసం ఏంటి రీజన్ అనేది చెప్పాలి కదా. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఐఏఎస్ ఇండియన్ సర్వీస్కు సంబంధించి ఉన్నది కదా, అడ్మినిస్ట్రేషన్ సర్వీస్, ఐఏఎస్ వ్యవస్థ ఉంది కదా, ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ ఉంది కదా. ఆ ఐఏఎస్లకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ అక్కడికి పంపించేసి వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా అసలు ప్రజలతో మాట్లాడించి ఏం జరుగుతున్నది, ఎందుకు మార్చిల్లు, ప్రజలను ఒప్పించే ప్రయత్నం జరిగిందా? లేదు. సో ఇక్కడ పోరాటం అనేది గట్టిగా చేస్తుండడు. సో రాజన్న చేసే పోరాటం కూడా కరెక్ట్. ఇంకొకటి ఏంది, ఇక ఇది ఇది నాకు జబర్దస్త్.